నశించాలి, నశించాలి కమిషనర్ గారు నిరంకుశ వైఖరి. పదిహేడు మంది గౌరవ సభ్యులను కూర్చొని మాట్లాడుతూ ఉంటే మీటింగ్ మీద వెళ్ళిపోతున్నటువంటి కమిషనర్ గారి నిరంచాలి కమిషనర్ గారు నిరంకుశ వైఖరి. పదిహేడు మంది గౌరవ సభ్యులను కూర్చొని మాట్లాడుతూ ఉంటే మీటింగ్ మీద వెళ్ళిపోతున్నటువంటి కమిషనర్ గారి నిరంకుశ వైఖరి.
ఇబ్బంది లేదు.
సార్ మినిట్స్ బుక్ చూపించండి సార్, ఏం కాదు సార్,
వేరే బయటకి ఇప్పించండి. నేను మాత్రం
మినిట్స్ బుక్ చూపిమంటున్నాం.
చాలు. మినిట్స్ బుక్ చూపించండి చాలు.
ఒక మాట ఓకే, నేను చెప్పేది ఒక మాటనండి.
మినిట్స్ బుక్ చూపించండి చాలు.
మీరు అడుగుతున్నది నేను రిటర్న్ ఇస్తున్నాను.
రిటర్న్ గా పడలేదు సార్,
చెప్పేది వినండి.
మినిట్స్ బుక్ చూపించి అప్పుడు రిటర్న్ తీసుకుంటాం.
అవసరం లేదు, నా రైట్
మినిట్స్ బుక్ చూపించి మీరు రిటర్న్ గా ఇవ్వండి, ఓకే.
మేము ఇక్కడ నుంచి బాబు మినిట్స్ బుక్ చూపించేదాకా పదిహేడు మంది
మినిట్స్ బుక్
సరే, నేను
కౌన్సిలర్లు ఏడా కూర్చుందాం?
చూపించేదాకా మేము బాగుంది సార్.
మీ నాకు మీటింగ్కి వెళ్ళాలి.
ఏడా కూర్చుందాం? ఏడా కూర్చుందాం? పదిహేడు మంది కౌన్సిలర్లు కన్నా
చూపి నేను చూపించను,
మినిట్స్ బుక్ చూపించి అప్పుడు పోండి
మినిట్స్ బుక్ చూపారు.
చూపించను.
మీరు.
ఎందుకు చూపారు?
మీటింగ్కి వెళ్ళాలి. కలెక్టర్ గారు కలెక్టర్ గారు మీటింగ్ ఇస్తున్నారు.
మేము చేసే తీర్మానాలు మాకెందుకు చూపెడతారు? తప్పు ఉంటేనే చూపి అంటున్నారు. ఆ బుక్లో ఏదో తప్పు ఉంది, ఆ బుక్లో తప్పు ఉంటేనే చూపి అంటున్నారు.
డబ్బులు అయితే నేను ఒక మాట చెప్తున్నాను. నేను నేను ఒక మాట మీకు చెప్తున్నాను. నా నిరంకుశ వైఖరి అంటున్నారు, ఇంకోటి అనుకుంటున్నారు. మీరు చేసే చాలా ఛానల్స్ ఉన్నాయి నన్ను ఎదుర్కోవడానికి. ఇది కాదు కదా.
ఓకే ఓకే
నన్ను నన్ను లేలే నన్ను నన్ను I go I go on legal basis. I will go on legal basis. You have no right to stop me.
ఎవరు
Please.
పైనుంచబడి కమిషనర్ గారు నిరంకుశ వైఖరి.
పడి అశోక్ నగర్లో తిండి తిప్పలేక పేదరికంలో నలిగిపోతూ ఎన్నో మానసిక ఒత్తిళ్లకు గురయ్యి ఆర్థిక సమస్యలు అన్నింటినీ దాటుకొని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసుకొని మేము అధికారులుగా ఇక్కడ పనిచేయడానికి వస్తే మా మీద ఈ విధంగా మీ రాజకీయ సకుంచిత విధానాలన్నింటినీ మా మీద అమలుపరిచి నిజాయితీగా పనిచేస్తున్న ఆఫీసర్లను మీరు బదిలీ చేయాలనేటువంటిది ఎంతవరకు కరెక్ట్? నేను గూడూరు పురపాలక సంఘం చేసిన అన్యాయం ఏదైనా ఉంటే, అవినీతి ఉంటే మీరు నిరూపించండి. అంటే నిజాయితీగా పనిచేసేటువంటి ఒక అధికారికి మీరు ఇచ్చేటువంటి రివార్డు ఇదా? ఇటువంటిప్పుడు మేము కొనసాగ కొనసాగించాల్సిన అవసరం ఉందని చెప్పేటువంటి ప్రశ్న కూడా మాకు తలెత్తుతా ఉంది. నేను ఈ జాబుకు రాకముందు టీచింగ్ ఫీల్డ్లో ఉండి వందల వేలాది మంది విద్యార్థులకి ఎస్ఐలు, group one group two group one group two ఆఫీసర్లు అయితే వారికి ఎటువంటి భవిష్యత్తు ఉంటుందో అనేటువంటి చెప్పిన వాడిని ఈరోజు మరలా నేనేనా ఆ రోజు ఆ మాటలు చెప్పింది, కానీ అటువంటి పరిస్థితులు ఇక్కడ లేవే అనేటువంటి నేనే ఆ రోజు వాళ్ళకి ఎందుకు చెప్పినటువంటి ఆలోచించుకునే పరిస్థితి కూడా ఈరోజు ఉంది. ఏది ఏమైనా నిన్న ఇరవై తొమ్మిది ఒకటి రెండు వేల పంతొమ్మిదిన సాయంత్రం నాలుగున్నర నుండి ఏడున్నర వరకు మున్సిపల్ ఆఫీసు పైన అధికార పార్టీకి చెందినటువంటి కౌన్సిలర్ల యొక్క దాడిని పూర్తిగా ఖండిస్తున్నాను. నేను మీడియా ఈ వీడియో ఫుటేజీలు అన్నింటి కూడా మీడియా వారికి రిలీజ్ చేస్తాను. వారు నా పర్మిషన్ లేకుండా ఛాంబర్లోకి వచ్చి నన్ను అడ్డుకొని మరలా అది పై అధికారులు తప్పుడు సమాచారం, మహిళా కౌన్సిల్ అడ్డుకొని వెళ్ళాను. నేను ఏ మహిళా కౌన్సిల్తో అడ్డుకొని వెళ్ళలేదు. ఒక ఆవిడ కొరత లక్ష్మమ్మనే గారు ఆ అనారోగ్య పరిస్థితుల్లో ఆమె కూర్చున్నారు. ఆమెను కూడా అమ్మ అంటే నేను బయటకు వెళ్ళాను.
నన్ను వైస్ చైర్మన్ గారు అడ్డుకోబోయారు. నేను చెప్పాను, మీకు నన్ను అడ్డుకునేటువంటి నైతిక హక్కు లేదు, లీగల్ రైట్ లేదు, మీరు ఇలా చేస్తే నేను లీగల్గా ప్రొసీడ్ అవ్వాల్సి వస్తుందని చెప్పాను. అప్పుడు ఆయన పక్క చెప్పుకున్నారు. అదేవిధంగా వీరు నేను వెళ్ళిన తర్వాత మున్సిపల్ సిబ్బందిని ఇబ్బంది పెట్టడము, సీసీ కెమెరాలను ఆపేటువంటి హక్కు మీకు ఎవరు ఇచ్చారు? సీసీ కెమెరా ఆప ఆపించాల్సిన అవసరం ఏముంది? మీరు అనాధికారికంగా ప్రతి సెక్షన్ దగ్గరికి వెళ్ళి ఫైళ్ళు గుంజుకోవాల్సినటువంటి అవసరం మీకేముంది? అవును, ఒకవేళ నేను తప్పు చేస్తున్నటువంటి అనుమానం మీకుంది, ఎస్ నేను తప్పు చేస్తున్నాను అనుకోండి, అను అనుమానం ఉంటే నేను అప్పటికి కూడా చెప్పాను, అయ్యా నేను చేసిన ప్రాసెస్ కరెక్టు, సరే నా ప్రాసెస్ రాంగ్ అంటున్నారు, మీరు నా మీద విజిలెన్స్ ఎంక్వైరీ పెట్టుకోండి, నా మీద ఏసీబీ రైట్స్ చేయించండి, లేదా ఏసీబీ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, లేదా మా హైర్ అథారిటీ శ్రీధర్ జిల్లా కలెక్టర్ గారు ఉన్నారు, ప్రాంతీయ సంచాలకులు ఉన్నారు, ఆర్డీఎంఏ గారు ఉన్నారు, డిఎంఏ గారు ఉన్నారు, వారికి కంప్లైంట్ ఇవ్వండి. అంతేగాని నేను చేసిందని కరెక్ట్ కాదని మీరెవరు? మీరు థర్డ్ పార్టీకి ఇవ్వండి, థర్డ్ పార్టీకి అప్పచెప్పండి, వాళ్ళు డిసైడ్ చేయనివ్వండి. నేను మీరు వారు పై అధికారులు కానీ లేదా ఇటు చట్టపరమైనటువంటి ఎటువంటి శిక్ష వేసినా కూడా నేను దాన్ని ఫేస్ చేయడానికి రెడీగా ఉన్నానని చెప్పాను. ఈ విధంగా ఈరోజు గూడూరు పురపాలక సంఘంలో మంచిగా పనిచేస్తున్న అధికారులు కూడా ఎవరిని పనిచేయకుండా, మీ అందరికీ తెలుసు, మీడియా మిత్రులకి మీ అందరికీ తెలుసు, నాలుగున్నర సంవత్సరాలు ఏడుగురు కమిషన్లు మారినటువంటి దౌర్భాగ్యం ఈరోజు గూడూరు మున్సిపాలిటీకి పట్టింది. నాలుగున్నర సంవత్సరాలు రాష్ట్రం మొత్తం మీరు వెరిఫై చేసుకోండి, నూట పది మున్సిపాలిటీలు ఉన్నాయి. నూట పది మున్సిపాలిటీ ఏ మున్సిపాలిటీలు అయినా సరే నాలుగున్నర సంవత్సరాలు ఎంతమంది కమిషన్లు బదిలీలు అయ్యే చూసుకోండి. రెండోది, హానెస్ట్గా పనిచేసే ఆఫీసర్లు ఇక్కడ ఎంతకాలం పనిచేసి చూడండి. సాయి అనేటువంటి ఒక ఎలక్ట్రికల్ ఏఈ వస్తే డైరెక్ట్ రిక్రూటరు, అతన్ని అతను ఈ కాంట్రాక్టర్లకి లేకపోతే ఈ బినామీ కాంట్రాక్టర్లకి ఎవరైతే కౌన్సిలర్లు బినామీ కాంట్రాక్టర్లు పెట్టుకొని.